ఎల్లుండి 18వ తారీఖు నాడు ఉదయం 9:30కు జగిత్యాలలోని గీతా విద్యాలయం ప్రాంగణంలో ప్రపంచ దేశాలు పోతుంది. దానికి ఇందూరు జిల్లా వ్యాప్తం నుంచి మోడీ అభిమానులు, సనాతన ధర్మ ప్రేమికులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున రావాలని జిల్లా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సభ గతంలో నవంబర్ 3న మన దగ్గర జరిగిన సభ, ఇందూరు పట్టణంలో జరిగిన సభ నా భూతో నా భవిష్యత్. అలాగే మొట్టమొదటిసారి జగిత్యాల లాంటి ప్రాంతానికి ప్రధానమంత్రి హోదాలో ఉన్న ఒక వ్యక్తి రావడం అనేది మొదటిసారి జరుగుతుంది. కాబట్టి యావత్తు ఇందూరు పార్లమెంట్లో ఉన్న ప్రతి ఒక్క దేశభక్తుల్ని భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫున ఆహ్వానిస్తున్నాం. పెద్ద ఎత్తున వచ్చి వారికి స్వాగతం చెప్పి ఇట్టి బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా జిల్లా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు గౌరవ పార్లమెంట్ సభ్యులు గారు కూడా ఈ విలేకరుల సమావేశం రావాల్సింది ఉండే, కానీ మాకు మోడీ గారి ప్రిపరేషన్ మీటింగ్లో వారు ఇక్కడికి, ఎందుకంటే 4 గంటలకు సమయం ఇచ్చాం కాబట్టి ఆ సమయానికి విలేకరుల సమావేశం నిర్వహించాలని చెప్పి ఉద్దేశంతో వారు అందుకోలేకపోయారు. వారి తరఫున జిల్లా పార్టీ మీ అందరికీ క్షమాపణ చెప్తుంది. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులకు, ప్రెస్ మీడియా మిత్రులకు మరియు వేదిక మీద ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారం. దేశ ప్రధాని, ప్రపంచంలోనే శక్తివంతమైన నాయకుడు, ఎక్కడ ఏ సర్వే జరిగినా కానీ నంబర్ 1 స్థానం. అనేక దేశాలు వారి దేశంలో ఉన్న అత్యుత్తమ అవార్డు గ్రహీత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రచారం నిమిత్తము ఎల్లుండి సోమవారం రోజున 18 మార్చిన జగిత్యాల పట్టణంలో మొట్టమొదటిసారి రావడం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే మోడీ గారి షెడ్యూలు జగిత్యాలకు వస్తున్నది అని ప్రచారమైందో అప్పటి నుండే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు 18వ తారీఖు వస్తారని. మోడీ గారు వస్తున్నారంటే వాళ్ళకైనా ఎక్కడైనా కానీ ఒక 20,000 మంది వస్తారు, ఖాళీ షెడ్యూల్ వస్తారు. That is Modi. ఆ సభకు నిజామాబాద్ పార్లమెంట్లోని 7 నియోజకవర్గాల నుండి సుమారు 1,00,000 మంది రావడం జరుగుతుంది. ఇది నిజామాబాద్ పార్లమెంట్తో పాటు కరీంనగర్, పెద్దపల్లి ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించిన సమావేశము. ఆ సభను పెద్ద ఎత్తున హిందూ బంధువులు, దేశభక్తులు ఆ సభకు విచ్చేసి ఆ సభను విజయవంతం చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి అందరికీ కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎక్కడ చూసినా మోడీ, మోడీమయం. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, is bar 400 పార్ అనేది ఎక్కడ చూసినా నినాదం మారుమోగుతూ ఉంది. ఈ సభ తప్పకుండా మీ మీడియా మిత్రులు కూడా మీ మీ ఛానల్లో ప్రచారం చేసి ఆ సభను విజయవంతం చేసే విధంగా మీ తోడ్పాటు కూడా ఉండాలని కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.
ప్రిపరేషన్ మీటింగ్ ఉండడం వల్ల పార్లమెంట్ సభ్యులు రాలేకపోయారు హైదరాబాద్, ఢిల్లీ నుంచి. దాంట్లో అటెండ్ కావడం వల్లనే.